హాయ్ అండి, నేను మీ రాఘవరావుని. కారుమూరి పాపం పండింది, వాటి నోటి దూలకి వాటి నోటి తాళం పడిందండి. పాపం పండింది, నోటి దూలకి తాళం పడింది. సీఎం చంద్రబాబుపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు కేసులో కారుమూరి వెంకటరెడ్డిని అరెస్ట్ చేశారు. వైసీపీ పార్టీ ఏమి రాసిస్తే అది ప్రెస్సులు చదివి కానీ, లేకపోతే ట్విట్టర్లో పెట్టి కానీ, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో పెట్టి కానీ, పోస్టులు పెట్టి వీళ్ళు బొక్క బోర్లా పడుతున్నారు. ఏమనంటే మేము ఆ పార్టీ అధిష్టానం ప్రకారం ఇలా చెప్పి ఇలా చేసామని అంటాడేమో అని మొన్న అన్నది కదా మన శ్యామల చెప్పింది కదా, ఆయన వాళ్ళు చెప్పినట్టు చేశారని. ఈయన కూడా అదే మాట చెప్తాడేమో. ఎందుకు చెప్తున్నానంటే అటు బురద అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అంటాడు సార్. ఆ సామెత ప్రకారం వీళ్ళకి బుద్ధి ఇప్పుడు ఇప్పుడు వస్తుందేమో చూద్దాం. ఎవరైనా సరే ఆ పార్టీ చెప్పిందని నోటికొచ్చినట్టు మాట్లాడితే బొక్కలోకి వెళ్ళడం ఖాయం, అక్కడ తన యొక్క చెప్పు కూడా తినడం ఖాయం అండి. విచారణలో ఉన్న కేసుపై అవాకులు చివాకులు పేలకూడదు, మాట్లాడకూడదని తెలియని వైసీపీ అధికార ప్రతినిధి ఈ కారుమూరి వెంకటరెడ్డి అండి. అంత అంత దీనస్థితిలో ఉన్నాడు ఈ వ్యక్తి. ఎందుకు చెప్తున్నా అంటే ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదు తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఇటువంటి వ్యక్తులు అధికార ప్రతినిధులు ఆ యొక్క క్రిమినల్ వైసీపీ పార్టీకి అండి. ఇది హత్య, కూటమి ప్రభుత్వం చంద్రబాబు చేసిన హత్య అంటూ నోటికి వచ్చినట్లు మాట్లాడి ట్విట్టర్లో, ఇన్స్టాగ్రామ్లో, లేకపోతే మన యూట్యూబ్లో డి డిబేట్లో మాట్లాడి ఈ మాట్లాడిన ఈ వ్యక్తి, ఈ యొక్క దౌర్భాగ్యుడు జైల్లో ఊచలు లెక్కపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అందులో డౌట్ లేదు. తొందరలో ఊచలు లెక్కపెట్టడం గ్యారంటీ, ఇతనికి శిక్ష పడడం గ్యారంటీ అని. అందుకంటారు, ఎవరు చేసిన కర్మ వారు అనుభవించక ఎప్పటికైనా తప్పదన్నా అని. ఆ రీతిగా ఈ వెంకటరెడ్డికి ఈ రోజుకి శిక్ష పడింది. భగవంతుడు ఇన్ని రోజులకి అతనికి ఈ ఈ తీరున శిక్ష వేసేటట్టు శిక్ష వేశాడని ప్రజలకు తెలియజేసి విరమిస్తున్నాను. జై జనసేన, జై హింద్.